50-60 సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్, టీడీపీ పార్టీలు సిద్దిపేట జిల్లాకు ఒక్క ఎకరానికైనా నీళ్లివ్వలేదని, నీళ్లిచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వంపై కాంగ్రెస్ నాయకులు విమర్శలు చేయడం సిగ్గుచేటని బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు రామ్రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని తొగుట మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నిర్మించిన మల్లన్న సాగర్లో 21 టీఎంసీల నీరు చేరడంతో గోదావరి జలాలకు పూజలు చేయడానికి వచ్చిన మాజీ మంత్రి హరీష్ రావును అడ్డుకోవడానికి కాంగ్రెస్ నాయకులు చేసిన ప్రయత్నాలు సిగ్గుచేటన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో సిద్దిపేట జిల్లాలో ఏ ఒక్క ఎకరానికైనా సాగునీరు ఇచ్చారంటూ ప్రశ్నించారు.
చెప్పి కేసీఆర్ గారు తలంచి కాళేశ్వర ప్రాజెక్టును భాగంగా మల్లన్నసాగర్ ప్రాజెక్టు ఏర్పాటు చేస్తే రాత్రి భవన్లు కృషి చేసినటువంటి హరీష్ రావు గారి ఆధ్వర్యంలో ఆనాడు నీటిపారుదల శాఖ మంత్రిగా ఎంతో శ్రమించి ఆ ప్రాజెక్టును పూర్తి చేసుకొని ఆనాడు ప్రారంభించుకున్నాం. ఆ ప్రాజెక్టులోకి 21 టీఎంసీల నీళ్లు వచ్చే సందర్భంగా, శుభ సందర్భంగా ఆ గోదారమ్మ తల్లికి పూజలు చేసుకుందామని మన హరీష్ రావు గారు వస్తే కాంగ్రెస్ పార్టీ నాయకులు అడ్డుకోవడం సిగ్గుచేటు, అడ్డుకోవాలని ప్రయత్నం చేయడం సిగ్గుచేటు. మీరు హరీష్ రావు గారి మీద విమర్శ చేయడం అంటే సూర్యుని మీద ఉమ్మేసినట్టే అవుతుంది. ఆనాడు ఉద్యమ కాలంలో మన బీఆర్ఎస్ పార్టీ పరంగా తెలంగాణ ఉద్యమంలో అహర్నిశలు పనిచేసే ఉద్యమాన్ని ఉవ్వెత్తున తీసుకోవడంలో హరీష్ రావు గారు కీలక పాత్ర పోషించారు. తర్వాత ప్రత్యేక తెలంగాణ వచ్చిన తర్వాత సాధించుకున్న తర్వాత వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా, నీటిపారుదల శాఖ మంత్రిగా, మార్కెటింగ్ శాఖ మంత్రిగా ఎంతో కృషి చేశారు. ఈనాడు చెరువు కుంటలు అనుసంధానం చేశారు, ప్రాజెక్టుల నిర్మాణం చేపట్టుకున్నాము, వైద్య ఆరోగ్య శాఖను కూడా బాగు చేసుకున్నాం. ఈ సందర్భంలో ప్రశంసించాల్సింది పోయి విమర్శలు చేయడం సిగ్గుచేటు. హరీష్ రావు గారి ఆధ్వర్యంలో మనకు మల్లన్న సాగర్ నీళ్లు వచ్చినాయి, కష్టపడి పనిచేసుకున్నాం. ఈ సందర్భంలో ఈ కాంగ్రెస్ నాయకులు చిల్లర రాజకీయాలు మాట్లాడడం చాలా బాధాకరం. నీళ్ళట మేడిగడ్డ నుంచి వచ్చాయా అని మాట్లాడుతున్నారు. మీకు తెలిసే మాట్లాడుతున్నారా, తెలియకుండా మాట్లాడుతున్నారా? అవగాహన రహితంగా మాట్లాడడం సిగ్గుచేటు. గోదావరి ప్రవహిస్తున్నప్పుడు ఎప్పుడైనా సరే గోదావరి ప్రవహిస్తున్నప్పుడు శ్రీరామ్ సాగర్ నుంచి, మిడ్మానేరు నుంచి, అన్నపూర్ణ నుంచి, రంగనాయక సాగర్ నుంచి మల్లన్న సాగర్కు, మల్లన్న సాగర్ నుంచి కొండపోచమ్మ నీళ్ళు వస్తాయి. తర్వాత నీళ్ళ సమస్య కొద్దిగా ఉన్న సందర్భంలో ఎల్లంపల్లి నుంచి, నంది పంప్ హౌస్ నుంచి, గాయత్రి పంప్ హౌస్ నుంచి, అన్నపూర్ణ నుంచి, మన రంగనాయక సాగర్ నుంచి, మల్లన్న సాగర్ నుంచి కొండపోచమ్మ నీళ్లు పోతాయి. ఇది ఒక సిస్టమ్ ఉంది. ఇది ఈ రెండు ప్రాంతాల్లో నీళ్లు లభ్యం కానప్పుడు, కరువు పరిస్థితులు వెళ్ళినప్పుడు మాత్రమే మేడిగడ్డ నుంచి పంపింగ్ తీసుకొని మనం నీళ్లు తీసుకుంటాం. ఈ మాత్రం అవగాహన లేకుండా మేమే చేసాం మేమే చేసామంటే మీరు గాయత్రి పంప్ హౌస్ మీరు నిర్మించిర్రా, నంది పంప్ హౌస్ మీరు నిర్మించిర్రా, అన్నపూర్ణ, రంగనాయక సారు, మల్లన్న సారు, కొండపోచమ్మ మీరు నిర్మించిర్రా? మాట్లాడితే కన్నా సిగ్గుండాలి. ఏమన్నా మాట్లాడితే ఆలోచన చేస్తే ఆకాశానికి నీళ్ళు వచ్చాయి ఎల్లంపల్లికి వెళ్ళి, ఆకాశానికి ఎస్ఆర్ఎస్పి నీళ్ళు వచ్చాయా? అర్థం లేకుండా మాట్లాడొద్దు. కేసీఆర్ గారు తెలంగాణ కష్టాలు సుఖాలు తెలిసిన వ్యక్తి. ఎలాంటి కరువు కాటకంలో కూడా ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా ఉండడానికి ఈ కాళేశ్వర ప్రాజెక్టు శ్రీకారం చుట్టిర్రు. మనకు వరదలు వచ్చినప్పుడు శ్రీరామ్ సాగర్ నుంచి ఎల్లంపల్లి నుంచి నీళ్ళు తీసుకోవాలి. కరువు కాటకాలు వస్తే మేడిగడ్డ నుంచి నీళ్లు తీసుకొని అక్కడ నుంచి ఎత్తిపోతల ద్వారా నీళ్లు తీసుకొని శ్రీరామ్ సాగర్ నీళ్లు లేకుంటే కొండ పోచమ్మ ద్వారా సింగూరు నుంచి మన శ్రీరామ్ సాగర్ నీళ్లు పోయే ప్రయత్నం చేసిండు. అంత గొప్ప టెక్నాలజీ మన కాళేశ్వరం ప్రాజెక్టు. ఇంతమంది ప్రాజెక్టును మేడిగడ్డ వద్ద ఒక పిల్లర్ కుంగిపోతే శుద్ధ రాజకీయాలు చేసి మొత్తం 1,00,000 కోట్లు అవినీతి అయ్యా అని చెప్పి 93,000 కోట్లతో ప్రాజెక్టు నిర్మిస్తే 1,00,000 కోట్లు అవినీతి అయినాయని చెప్పేదానికి సిగ్గు లేకపోయా. ప్రజలు నమ్మించుకుని ఓటేసుకుని అధికారంలోకి వస్తుంది. మీరు చేసింది ఏం లేదు, పోయింది ఏం లేదా. మరి 1,00,000 కోట్లు అవినీతి జరిగితే హరీష్ రావు గారు ఏం మాట్లాడారు? 1,00,000 కోట్ల అవినీతి జరిగితే కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైనటువంటి Gayatri pump house, Nandi pump house ఎలా నడుస్తుంది? అన్నపూర్ణ, రంగనాయక సాగరు, మల్లన్న సాగర్ నీళ్ళు ఎట్లా వస్తున్నాయి? కొండపోచమ్మ నీళ్ళు వస్తాయి అంటుండు. దానికి సమాధానం చెప్పే తెలివి లేక ఇష్టమైన మాట్లాడమేంది? ఇంకొకటి, అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావచ్చు, కానీ మీ దుబ్బాకలో మీకు వచ్చే ఓట్లన్నీ మీరు చేసిన కథ ఏంది? మీది దుబ్బాకలో మీ స్థాయి ఏంది? సొంత తొగుట మండలంలో మీ మెజారిటీ రాలేదు మీరు. అలాంటి మీరు టీఆర్ఎస్ పార్టీ మీద హరీష్ రావు విమర్శ చేసేంత స్థాయి మీది? పద్ధతి ఇప్పుడైనా మార్చుకోవాలి. లేని పక్షంలో ప్రజలే మిమ్మల్ని తరిమి కొడతారు. ఎన్నికల్లో బోలెడని హామీలు ఇచ్చారు, మీరు చేసింది ఏముంది? మీరు ఆనాడు తుక్కాపూర్ దగ్గర కూడా రైతులకు సంబంధించి అగ్రిమెంట్ చేసుకునేటప్పుడు మీరే కదా ముందు మాట్లాడింది. ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కదా, మరి మీరు మరి డబ్బులు తక్కువైనా ఎందుకు కొట్లాడలేదు మీరు? మీరే మాట్లాడతారు, మీరే రైతులతోటి ఒప్పందం చేస్తారు. తర్వాత మరి మీరే ముత్యంరెడ్డి చివరి శ్వాస వరకు కూడా ప్రాజెక్ట్ కోసం పనిచేసిండు. ముత్యంరెడ్డి తర్వాత మళ్ళీ మీరు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. సిగ్గుచేటు. మీ స్వార్థ రాజకీయాలను తుక్కాపూర్ ప్రజలకు బలి చేయకండి. ఆనాడు ప్రాజెక్ట్ నిర్మాణం చేపట్టేటప్పుడే తుక్కాపూర్ ప్రజలకు కొంచెం నీళ్ళు వచ్చే అవకాశం ఉండదు, ఊరుని తీసుకుందామంటే మీరే వ్యతిరేకించారు అన్నాడు. మీరు వ్యతిరేకించేపటికే ప్రభుత్వం ఊకున్నది. తర్వాత ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు బాత్రూంలో నీళ్ళు వస్తున్నాయి అంటే మరి ఈ ఊరు స్థానంలో ఇంకో దగ్గర ఊరు నిర్మిస్తాము అని చెప్పి ఆనాడు ప్రభాకర్ రెడ్డి గారు చెప్పారు. మేము కూడా ఆ విషయానికి మేము పాలాభిషేకం చేశాం, కానీ మీ గ్రామస్తులు ఒప్పుకోలేదు. అన్నాడు. ఏమన్నారంటే ఈ ఊరు స్థానంలో ఊరు మేము మాకు వద్దు, ఆర్డర్ ప్యాకేజీ కావాలి అన్నారు. ఆర్డర్ ప్యాకేజీ కావాలి అన్నప్పుడు మీ ఒక్కరికి వీలు సాధ్యం కాదు కదా. తొగుటతో పాటు ఇక చాలా గ్రామాలు ఉంటాయి. ఇట్లా గ్రామాలు ఉండి మిగతా స్థలాలు పోయిన వాళ్ళు. కాబట్టి అర్థం చేసుకోవాలి, ఈ చిల్లర మల్ల రాజకీయాలు మానుకోవాలి. హరీష్ రావు గారిని విమర్శిస్తే ఖబర్దార్. మొన్నటి వరకు కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉండి పదవులు అనుభవించి కాంట్రాక్టులు చేసే వ్యక్తులు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో పోయి మాట్లాడడం సిగ్గుచేటు. హరీష్ రావు గారు విమర్శ చేస్తే సహించేది లేదు. ఈరోజు ఈ ప్రాంతంలో ఈ కూడవెల్లి వాగు కావచ్చు, హల్దీ వాగు కావచ్చు, చెరువు కుంటల్లోకి నీళ్ళు వస్తున్నాయి అంటే రైతులు సగర్వంగా తలెత్తుకుని తిరుగుతున్నారు అంటే అది కేసీఆర్ గారి కారణము. కేసీఆర్ ఏమైనా సాగునీళ్ళు వచ్చినాయి, ఇలా కరెంట్ వచ్చింది, మంచిగా బతుకుతున్నాము. గన్ని 56 సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ టీడీపీ ప్రభుత్వంలో కానీ సిద్దిపేట జిల్లాలో ఒక ఎకరాకైనా నీళ్ళు ఇచ్చారా? మేము ప్రశ్నిస్తున్నాం, మీరు ఇచ్చారా చెప్పండి. మరి మీరు ఎందుకు కట్టలేదు? అంబేద్కర్ ప్రాణహిత ప్రాజెక్టు పెట్టారు, శిలాఫలకం పెట్టారు, ఏళ్ళు గడిచి రూపాయి పని చేయలేదు. మరి కేసీఆర్ గారు 3 ఏళ్లలో 90,000 కోట్లతోటి ఈ ప్రాజెక్ట్ నిర్మాణం చేపట్టిండు. గతంలో కాంగ్రెస్ పార్టీలో ప్రాజెక్టులు అంటే ఏళ్ల తరబడి ప్రాజెక్టులు లక్ష లక్ష కోట్లు అయ్యేది లాస్ట్ వరకు 4 లక్షలకు అయిపో. ఈరోజు ఇంత తక్కువ సమయంలో ప్రాజెక్టు పూర్తి చేసి నీళ్లు అందించి ఈ ప్రాంతాన్ని కాపాడుతున్న కేసీఆర్కు ఈ ప్రాంతపై సర్వదా రుణపడి ఉన్నాం. మీరు అధికారంలో ఉన్నారు. మీరు ఆనాడు ఇప్పుడున్నటువంటి డిప్యూటీ ముఖ్యమంత్రి దామోదర్ కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మల్లన్న సాగర్కి వచ్చిండు, వచ్చి పోరాటం చేసిండు, ఈ ప్రాజెక్టు వద్దు అన్నాడు. ఈరోజు ఆ వద్దన్న వ్యక్తులే మల్లన్న సాగర్ నీళ్లు నింపుకోవాలి, ఇక్కడ నుంచి మేము మూసిని ప్రక్షాళన చేస్తామని చెప్పి నీ హైదరాబాద్ నీళ్లు తీసుకువెళ్తామని చెప్పి మళ్ళీ ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే మాటలు వీరే వద్దన్నారు, మరి వీళ్ళే నీళ్లు తీసుకెళ్తామని మాట్లాడుతున్నారు. దానికోసం ఇక్కడ నీళ్లు నింపుతున్నారు. వాస్తవానికి గతంలో 17 టీఎంసీల నీళ్లు నింపిరు, ఈసారి 21 టీఎంసీల నీళ్లు నింపిరు. ఆ అధికారులు ఒక పద్ధతి ప్రకారం ప్రాజెక్టు నీళ్లు నిల్వ చేస్తూ ఉంటారు. ఒకటేసారి 40 టీఎంసీ నీళ్లు రావు కాబట్టి అది మాట్లాడే ముందు అర్థం చేసుకుని మాట్లాడాలని కోరుతున్నాం.